కేబినెట్ లో సీఎం చంద్రబాబు కీలక వ్యాఖ్యలు చేశారు. కూటమి ఎమ్మెల్యేలు తప్పు చేస్తే ఇన్ఛార్జ్ మంత్రులు సరిచేయాలని సీఎం చంద్రబాబు అన్నారు. మంత్రులందరికీ ఈ విషయం గట్టిగా చెప్పాలన్నారు పవన్. అనేక వివాదాలకు రెండు పార్టీలు రాజీ పడినప్పటికీ కొంతమంది ప్రజాప్రతినిధులు ఒప్పుకోవడం లేదని పవన్ చెప్పారు. ఎర్రచందనం విషయంలో పవన్ కృషిని సీఎం చంద్రబాబు అభినందించారు. రైట్, కేబినెట్ లో సీఎం చంద్రబాబు కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ వ్యాఖ్యలకు సంబంధించి మరిన్ని వివరాలు అందించేందుకు మా ఏపీ బ్యూరో చీఫ్ రామారావు సిద్ధంగా ఉన్నారు. రామారావు,
శంకరి, ఈ రోజు ఆంధ్రప్రదేశ్ కేబినెట్ సమావేశం ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. ప్రధానంగా ఇందులో అనేక నియోజకవర్గాల్లో కొన్ని వివాదాలకు సంబంధించి ఆ వివాదాల్లో ఉండే రెండు వర్గాలు రాజీ పడుతున్నప్పటికీ కూడా అక్కడ ఎవరైతే ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళు అంగీకరించక ఈ వివాదాలు అంతే కొనసాగుతున్నాయని కూడా ఈ విషయం ఎమ్మెల్యేలందరికీ కూడా గట్టిగా చెప్పాలి అని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సూచించారు. అదేవిధంగా కొంతమంది ఎమ్మెల్యేలు చేస్తున్న తప్పులను కూడా ఎమ్మెల్యేలందరూ, ఇన్ఛార్జి మంత్రులందరూ కూడా సరిచేయాలని, దీనికి సంబంధించి ఇన్ఛార్జి మంత్రులందరూ కూడా సరైన ఆదేశాలు ఇవ్వాలి అని చెప్పి, ఇది ఒక పార్టీ కాదు అన్ని పార్టీల ఎమ్మెల్యేలకి కూడా ఈ విషయానికి స్పష్టంగా సూచించాలని పవన్ కళ్యాణ్ చెప్పడంతో ఇన్ఛార్జి మంత్రులు ఇందులో జోక్యం చేసుకోవాలని కూడా, చిన్న చిన్న వివాదాలు ఉంటే అక్కడికక్కడే పరిష్కరించాలని కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అప్పటికప్పుడే ఆదేశాలు జారీ చేశారు. అదేవిధంగా ఎర్రచందనానికి సంబంధించి పవన్ కళ్యాణ్ తీసుకుంటున్న చొరవను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అభినందించారు. మొన్న ఎర్రచందనానికి సంబంధించి శేషాచలం అడవుల్లో జరుగుతున్న వ్యవహారంపై కూడా తాను అక్కడికి వెళ్తున్న సమయంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆక్రమణకు సంబంధించి వీడియో తీశానని, ఆ వీడియోను త్వరలో రిలీజ్ చేస్తానని కూడా పవన్ కళ్యాణ్ ఈ సందర్భంగా చెప్పారు. ఇక అదేవిధంగా పుట్టపర్తిని ఆధ్యాత్మిక కేంద్రంగా మార్చాలి అని చెప్పి రేపు పుట్టపర్తి జయంతోత్సవాలకు సంబంధించి పుట్టపర్తి సత్యసాయిబాబా శత జయంతోత్సవాలకు సంబంధించి ప్రధాని, రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, గవర్నర్లు, సీఎంలు చాలా మంది వస్తున్నారు అని కూడా ఈ సందర్భంగా చెప్పారు. ఇక అదేవిధంగా వైజాగ్ లో పార్ట్నర్షిప్ సమ్మిట్ లో యువతకు మనం ఏం చేస్తున్నామో కూడా తెలియజేయాలని, మనం ఏం చేస్తున్నాం, ఎంత కష్టపడుతున్నాం, ఎన్ని ఉద్యోగాలు ఈ ఒప్పందాల ద్వారా వస్తాయనేది కూడా ఆసక్తి ఉన్న స్కూల్స్ కి నేరుగా కనెక్ట్ చేసే విధంగా మంత్రులు బాధ్యత తీసుకోవాలి అని కూడా సీఎం స్పష్టం చేశారు. దీంతో పాటు రెవెన్యూ సమస్యలకు సంబంధించి ప్రధానంగా కేబినెట్ లో చర్చ జరిగింది. ఇటీవల అనంతపురంలో రెవెన్యూ అధికారులు, ముఖ్యంగా కలెక్టరు, జాయింట్ కలెక్టరు, ఎంఆర్ఓలు, ఆర్డీఓలను కూర్చోబెట్టి అక్కడ సమస్యలు కొన్నింటిని పరిష్కరించామని మంత్రి పయ్యావుల కేశవ్ సమావేశంలో చెప్పారు. ఇటువంటి మోడల్ను మిగతా జిల్లాల్లో అనుసరించి ఈ రెవెన్యూ అంశాలను పరిష్కారం ఎజెండాగా తీసుకోవాలి అని కూడా ఇప్పుడు సిసిఎల్ఏకి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సూచించారు. అదేవిధంగా ఈ జనసేన కార్యాలయాలకు స్థలాలు ఇవ్వాలి అని చెప్పి మంత్రి కందుల దుర్గేష్ కోరగా అది పాలసీ మ్యాటర్ అని మనోహర్ చెప్పారు. అయితే నాకు 45 ఏళ్లు పట్టింది అన్ని జిల్లాల్లో కార్యాలయాలు కట్టేందుకని చంద్రబాబు వ్యాఖ్యానించారు. బీజేపీ వాళ్ళు ముందు అన్ని జిల్లాల్లో కార్యాలయాలు కడుతున్నారు, ఈ విషయంలో మాత్రం వారిని అభినందించాలి అని కూడా చంద్రబాబు నవ్వుతూ వ్యాఖ్యానించారు. దీంతో పాటు రెవెన్యూ సమస్యలకు సంబంధించి సమావేశంలో చర్చ జరిగినప్పుడు వీటిపై మాత్రం ఇన్ఛార్జి మంత్రులు అదేవిధంగా ఎమ్మెల్యేలు అందరూ కూడా సీరియస్ గా పనిచేయాలి. ఈ రెవెన్యూ సమస్యలు ఎక్కడికి వెళ్ళినా కూడా పెద్ద ఎత్తున వస్తున్నాయి. వీటిని పరిష్కరించేందుకు మనం చొరవ చూపకపోతే ఈ సమస్యలు అంతే మిగిలిపోతాయి అపరిష్కృతంగా. అదేవిధంగా అందులో ఎవరైతే ఎఫెక్టెడ్ పార్టీస్ ఉన్నారో వాళ్ళు కూడా ఇబ్బంది పడే అవకాశం ఉంది అని కూడా చంద్రబాబు చెప్పారు. అనంతపురంలో 2 రోజుల్లో 400 అర్జీలకు పరిష్కారం లభించింది అని అంటే తప్పనిసరిగా మనం ఇటువంటి విషయాల్లో మిగతా జిల్లాల్లో కూడా అదే మోడల్ అనుసరిస్తే బాగుంటుంది అని చెప్పారు. అదేవిధంగా ఎవరికైతే ఇళ్ల స్థలాలు లేవో వారందరికీ కూడా ఇళ్ల స్థలాలు ఇవ్వాలి, వాళ్ళ గృహాలు నిర్మించే బాధ్యత కూడా ప్రభుత్వం ఇస్తున్న, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇస్తున్న పథకాల ద్వారా వాళ్ళకి వెంటనే ఈ అంశాన్ని మనం చేసి పెట్టాలి అని చెప్పి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎమ్మెల్యేలకు, మంత్రులకి అందరికీ సూచించారు. దీంట్లో అందరూ చొరవ తీసుకోవాలని కూడా చంద్రబాబు చెప్పారు. అదేవిధంగా ఈ విషయంలో చొరవ తీసుకుంటే పేదలకి ఎవరు కూడా నాకు ఇంటి స్థలం లేదు, ఇల్లు లేదు అని చెప్పడానికి వీలు లేదు. ఆ విధంగా మనం పనిచేయాలి, ఆ డైరెక్షన్ లో పనిచేయాలని కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అందరికీ సూచించారు. ఈ విషయంలో మంత్రులు కూడా చొరవ తీసుకోవాలని కూడా ఆయన కోరారు. Shankari.
Right, thank you Ramarao.